VIZAG జిల్లా పద్మనాభం మండలం మద్ది గ్రామంలో వినాయక నిమగ్నంలో అశ్లీల నృత్యాలు వెలుగులోకి వచ్చాయి. అయితే స్థానిక వైకాపా నేత అండదండలతోనే ఈ అశ్లీల నృత్యాలు జరిగాయంటూ కూడా విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఆ మద్ది గ్రామంలో జరిగిన అశ్లీల నృత్యాల వెనుక వైకాపా నేత ఉండడంతోనే పోలీసులు సైలెంట్గా ఉన్నారంటూ కూడా విమర్శలు వస్తున్న పరిస్థితి ఉంది. వినాయక నిమగ్నం సందర్భంలో నిర్వహించే ఊరేగింపులో కొనసాగుతున్న అశ్లీల నృత్యాలపై పలువురు మహిళా సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నగర పరిధిలోనే కాకుండా నగర శివారు ప్రాంతాల్లో కూడా నిమజ్జనం సందర్భంగా నిర్వహించే ఊరేగింపులో కొందరు ఆడవాళ్లతోనూ ట్రాన్స్జెండర్ల చేత కూడా అశ్లీల నృత్యాలు వహిస్తూ ఉండడంపై పలువురు విమర్శలు గుప్పిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే పోలీసులు నిర్దేశించిన మార్గాల్లోనే వినాయక ప్రతిమలు నిమజ్జనం చేయాలని ఉన్నప్పటికీ కొంతమంది వినాయక నిర్వాహక కమిటీ సభ్యులు అవేమీ పట్టించుకోకుండా తమకు నచ్చిన మార్గాల్లో ఊరేగింపులు చేస్తూ వెళ్తున్నారు. అయితే తెల్లవారుజాములు కూడా రోడ్లపై ఈ అశ్లీల నృత్యాలు జరిగాయంటూ కూడా విమర్శలు వస్తున్న పరిస్థితి ఉంది. అయితే స్థానిక పోలీసులు ఈ ఊరేగింపుపై సరైన దృష్టి సారించకపోవడంతోనే పలు అనర్థాలు చోటు చేసుకుంటున్నట్టు కూడా పలువురు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. రాత్రి నుంచి అర్ధరాత్రి వరకు కూడా నడి రోడ్డుపై విచ్చలవిడిగా అర్ధనగ్న నృత్యాలు చేయిస్తున్నారంటూ కూడా ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే వినాయక చవితి ఉత్సవాల్లో ఎటువంటి అవాంఛనీయ అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా కఠినంగా వ్యవహరించాలంటూ కూడా పోలీస్ బాస్ ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా కొంతమంది పోలీసులు వాటిని బేఖాతరు చేస్తున్నారంటూ కూడా ఆరోపణలు వచ్చిన పరిస్థితి కూడా ఉంది. అయితే పండగ సందర్భంగా అశ్లీల నృత్యాలు ప్రదర్శించేందుకు కారణమైన నిర్వాహకులు అధికార పార్టీకి చెందిన వ్యక్తి కావడంతోనే పోలీసులు దరిదాపులకు కూడా వెళ్ళలేదంటూ కూడా విమర్శలు బహిరంగంగానే వస్తున్నాయి. ఈ వ్యవహారంలో ప్రతిపక్ష పార్టీ నేతలు ఉంటే పోలీసులు నానా హడావుడి చేసి కేసులు కూడా నమోదు చేసి అరెస్ట్ చేసి ఉండేవారంటూ కూడా కొంతమంది బహిరంగ ఆరోపణలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే విశాఖ జిల్లా పద్మనాభ మండలం మద్ది గ్రామంలో అధికార పార్టీ నేత అండదండలతోనే అశ్లీల నృత్యాలు జరిగాయంటూ కూడా ఆరోపణలు కూడా బహిరంగ వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇటీవలే నగర కమిషనర్ కూడా పద్మనాభం పోలీస్ స్టేషన్ కూడా తనిఖీ చేసిన కొన్ని రోజుల వ్యవధిలోనే ఈ అశ్లీల నృత్యాలు జరగడంపై కూడా తీవ్ర విమర్శలు కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అయితే డీజీ స్థాయిలో ఏడీజీ స్థాయిలో ఉన్న వ్యక్తి నగర సిపిగా వచ్చిన నేపథ్యంలో కూడా అన్ని పోలీస్ స్టేషన్లు కూడా ఆయన తనిఖీ చేసిన పరిస్థితి ఉంది. పోలీసులకు కూడా అనేక ఆదేశాలు కూడా ఆయన ఇచ్చిన పరిస్థితి ఉంది. ఎక్కడ అశ్లీల నృత్యాలకు తావు లేకుండా చేయాలంటూ కూడా ఆయన ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా పద్మనాభ మండల పోలీసులు సాక్షాత్తు సిపి ఆదేశాలు కూడా బేఖాతరు చేశారంటూ కూడా అనేక విమర్శలు వస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఒక స్థానిక వైసీపీ నేత అండదండలతోనే ఈ నృత్యాలు జరిగాయంటూ కూడా ఆరోపణలు వస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికైనా అధికారులు ఇటువంటి వాటిపై సరైన స్థాయిలో చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికులు కోరుతున్న పరిస్థితి ఉంది.